క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త, యోహాను గారు రాసిన సువార్త 8వ అధ్యాయం 51వ వచనం. ఒకడు నా మాట గైకొనిన యెడల వాడెన్నడూ మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఉత్తరం ఇచ్చెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, క్రీస్తు మాట వింటే నీకు మరణమే ఉండదు. క్రీస్తు మాట వింటే నీకు మరణమే ఉండదు. క్రీస్తు మాట వింటే నీవు మరణం చూడవు. తర్వాత క్రీస్తు మాట వింటే మరణం చూడవు. ఇక్కడ చెప్తున్న విషయం, యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న విషయం, యోహాను గారు రాసిన సువార్త 8వ అధ్యాయం 51వ వచనంలో, ఒకడు నా మాట గైకొనిన ఎడల వాడెన్నడను మరణము పొందడని అనే కాడ పైన నెంబర్ ఉంది 3, కింద చూస్తే మరణము చూడడని, మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఉత్తరం ఇచ్చెను. మరణం ఇక నీవు చూడవు, మరణము నీకు ఉండదు. ఎప్పుడు అంటే ఆయన మాట గైకొనినప్పుడు, ఆయన మాట విన్నప్పుడు, ఎవరైనా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మాట వింటే నువ్వు మరణమిక చూడనే చూడవు, మరణమిక నువ్వు పొందనే పొందవు. అదేంటండి, అందరూ కూడా మరి ఈ లోకంలో పుట్టిన వారు ప్రతి ఒక్కరూ మరణించాలి అని గ్రంథం చెబుతుంది, మరణిస్తున్నారు మరి అని అంటే ఆయన చెబుతున్న మాట ఏ మాట, ఏ మరణం అని అంటే రెండవ మరణం. ఆ మరణము నీవు చూడవిక, ఆ మరణం నీవు పొందవు. ఎప్పుడనంటే క్రీస్తు మాట వింటే, ఆయన మాట గైకొంటే, నువ్వు ఆయన చెబుతున్న విషయం ఒక స్త్రీని మోహపు చూపుతో చూడవద్దు అని చెప్పారు, చూడవు. తర్వాత వ్యభిచారించవద్దు అని చెప్పారు, వ్యభిచారించు. దొంగిలించొద్దు అని చెప్పారు, దొంగిలించు. అబద్ధాలు ఆడొద్దు అని చెప్పారు, అబద్ధాలు ఆడవు. తండ్రి చిత్తమును నెరవేర్చాలని చెప్పారు, నెరవేరుస్తావు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఆయన చేయవద్దు అన్నదే చేయవు, చేయమన్నది చేస్తావు. అప్పుడు నువ్వు క్రీస్తు మాట విన్నట్ట వినకపోనట్ట? విన్నట్టు. అంటే క్రీస్తు మాట నువ్వు గైకొంటున్నావు. క్రీస్తు మాట నువ్వు గైకొంటే, ఆయన ఆజ్ఞలు గైకొంటే, ఆయన చెప్పినట్టు చేస్తే ఎక్కడికే? పరలోకానికి చేరుతావు. ఇక నీకు రెండో మరణం ఉండదు అని చెప్తారు. ఈ రోజున క్రీస్తు మాట వినకుండా, తమ మాటలు సరి లేకుండా, తమ ప్రవర్తన సరిగా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఎలా జీవిస్తున్నారంటే ఆయన మాట వినకుండా, ఆయన మాట గైకొనకుండా జీవిస్తున్నారు. కాబట్టి మరి లోకం విడిస్తే ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? నరకానికి వెళ్ళిపోతున్నారు. క్రీస్తు మాట గైకొంటే ఆయన చెబుతున్న విషయం, నీ సహోదరుని ప్రేమిస్తూ, సహోదరుల పట్ల ద్వేషాలు ఉండవు నీకు. మీరు ఎన్ని చెప్పినా, ఎన్ని మాటలు చెప్పినా మా ప్రవర్తన మాదే అనుకుంటున్నారా? ఎంత చెప్పినా నువ్వు వినకపోతే, ఎన్నిసార్లు దేవుడు నీతో మాట్లాడుతున్నా కానీ విననొల్లకపోతే ఏం జరుగుతుంది? సామెతలు 29, ఎన్నిసార్లు గద్దించినను విననొల్లని వాడు హఠాత్తుగా నాశనమవునను. ఎన్నిసార్లు గద్దించినా కానీ నువ్వు వినట్లేదంటే నీ చేతులారా నువ్వే ప్రమాదం తెచ్చుకో. ఒకరి మీద ద్వేషం ఎందుకు, ఒకరి మీద పగ ఎందుకు? ఇవన్నీ నువ్వు పెట్టుకుంటే పరలోకానికి ఎలా చేరుతావు?
నువ్వు ఉండే కాలం ఎంత ఈ లోకంలో? దేవుడిచ్చిన ఆయుష్కాలం వరకే ఈ లోకంలో ఉంటావు, తర్వాత వెళ్ళిపోతావు. మరి తర్వాత నువ్వు శాశ్వతమైన లోకం పరలోకం చేరాలంటే ప్రభువు చెప్పినట్టు చేయాలిగా. అలా చేయకుండా నువ్వు నీ ఇష్టానుసారంగా జీవిస్తే యాడికి వెళ్ళిపోతావు? నరకానికి వెళ్ళిపోతావు. ధనవంతుడు తన ఇష్టానుసారంగా జీవించుడు, ఆయన పరిస్థితి ఏమైంది? పాతాళంలో మహాయాతన పడ్డాడు. ప్రభు మాట వినాలండి, ప్రభు మాట గైకొనాలి. ప్రభు చెప్పే మాట మన బాగు కోసమే, మన మంచి కోసమే, మన ఆనందం కోసమే యేసుక్రీస్తు ప్రభు చెబుతున్నారు. ఏంటండి ఆయనకి? ఒకసారి ఆలోచించండి. నువ్వు ఎక్కడుంటే ఆయనకి ఎందుకు? ఈ రోజున చాలా మందిని తల్లిదండ్రులే పట్టించుకోవట్లేదు పిల్లల్ని. ఎవరు పట్టించుకోవట్లేదు? తల్లిదండ్రులే పిల్లలు పట్టించుకోవట్లేదు. పిల్లల తల్లిదండ్రులు పట్టించుకోవడం అది తర్వాత, ముందు తల్లిదండ్రులు పిల్లలు పట్టించుకోవట్లేదు. మరి దేవుడు ఎందుకు పట్టించుకోవాలండి? ఎంతగా కాపాడుతున్నారండి. ఈ తల్లిదండ్రి నీకు ఆనందాన్ని సంతోషాన్ని ఎక్కడిస్తున్నారు? బాగా ఇష్టపడే తల్లిదండ్రులు అయితే, బాగా ఇష్టపడే తల్లిదండ్రులు అయితే, బాగానండి, ఇష్టపడే వాళ్ళు అయితే పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటారు. ఇక ఆడు మాట వినలే, ఏదోలే, ఇక ఆడి ఇష్టంలే అని అనుకునేవాడు వదిలేస్తాడు. దైవికమైన విధానంలో దేవునిలో, దేవుని యందు భయభక్తులు కలిగిన తండ్రి తల్లి వాళ్ళు పిల్లల ఆనందం సంతోషం కోరుకుంటారు. ఏ సంతోషం కోరుకుంటారంటే వాళ్ళు నిత్యము కూడా ఎక్కడుండాలి? పరలోకంలో ఉండాలని కోరుకుంటారు. జెబెదయి కుమారుల తల్లి ఏం చేసిందండి? మత్తయి సువార్త 10:20. అక్కడ ఎవరు కనపడతారు? జెబెదయి కుమారుల తల్లి యోహాన్ని యాకోబుని వాళ్ళిద్దరిని ఎక్కడ తీసుకొచ్చింది? యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు తీసుకొచ్చి ఆ తల్లి చెబుతున్న విషయం ఏంటి? ఏమని చెబుతుంది? అయ్యా, నా పిల్లలు, నా కుమారుడు, నా బిడ్డలు ఒకరు నీ కుడివైపునను ఒకరు నీ ఎడవైపును ఉండాలని ఆ తల్లి అడిగింది. ఈరోజు నా తండ్రి తల్లి ఈ విషయం అడుగుతున్నారా? తండ్రి తల్లి ఏమడుగుతున్నారు? నా కొడుకు బాగా సంపాదించాలి, పొలాలు చూసుకోవాలి, పట్నం వెళ్ళాలి, జాబులు చేయాలి, మాకు అదే కావాలనుకుంటున్నారు. కానీ తల్లిదండ్రి, నా కొడుకు నా కుమార్తె ఈ లోకం విడిస్తే ప్రభుతో ఉండాలి, అక్కడ శాశ్వతమైన లోకం ఉంది, అక్కడ ఆనందంగా ఉండాలని ఏ తల్లి కోరుకుంటుంది, ఏ తండ్రి కోరుకుంటుంది? పిల్లల మనసు నిండా పగలే. అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆడకానంటే, ఇప్పుడు అక్షయ తల్లి గర్భం నుంచి బయటకు వచ్చినప్పుడు ఈ పాప ఎలా వచ్చింది? వైట్ పేపర్ లాగా వచ్చింది. ఇప్పుడు ఆ వైట్ పేపర్ మీద నువ్వు ఏదైతే రాస్తావో అదే అవుతుంది, అదే అవుతుంది. ప్రతి తల్లి తండ్రి ఏంటంటే వాళ్ళేమో వాక్యం వినరు, ప్రార్థనకి వెళ్ళరు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండరు. మరి ఇంకా పిల్లలకి ఏమి నేర్పుతారు, ఇంకేం చెబుతారు? ఈ లోకంలో ఎంతవరకు సంపాది, ఈ లోకంలో నువ్వు అయి కట్టు, ఈ లోకంలో ఇది చేయి, ఈ లోకంలో ఇది చేయి, ఎంతవరకు ఈ లోకం ఈ లోకం ఈ లోకం అలా ఇక తర్వాత చెప్పి చెప్పి కొంతకాలానికి ఈ తల్లిదండ్రి లోకం విడిచి వెళ్ళిపోతారు. ఇప్పుడు వీడి పరిస్థితి ఇక పరిస్థితి ఎలా ఉంటుంది? ఇక అయ్యని ఇయ్యని అయ్యని ఇయ్యని తర్వాత ఈ కాలం కూడా అయిపోయింది. తర్వాత ఏడికి వెళ్ళిపోతారు? తల్లిదండ్రి ఏం కోరుకోవాలి? నా కొడుకు ఈ లోకంలో ఎంత బాధపడ్డా పర్లేదు కానీ, ఎన్ని బాధలు పడ్డా పర్లేదు కానీ, నా కొడుకు ఈ లోకం విడిస్తే దేవునితో ఉండాలని కోరుకోవాలే కానీ తల్లిదండ్రి అరే రే ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా అసలు చూడండి, ఓ బాగా బాగా చదివిస్తున్నారు, మంచిదే, చదువు ఉండటం మంచిదే. కానీ దేవునితో పాటు ఉండాలని, దేవుని పని చేయాలి, దేవుని కోసం బ్రతకాలని తల్లిదండ్రులు ఎంతమంది ఉండాలండి అట్ట కోరుకునేవాళ్ళు? బైబుల్ గ్రంథంలో కొంతమంది ఉన్నారు. మరి ఈ లోకంలో మనకైతే తెలియదు కానీ, ఎందుకనంటే ఈ లోకంలో ఎక్కువగా చాలా మంది లోక సంబంధమైన తల్లిదండ్రులే. అంటే ఎంతవరకు ఈ లోకంలో వస్తున్న లోకం విషయాలు కోరుకునే వాళ్ళే. కానీ బైబుల్ గ్రంథంలో కొంతమంది ఉన్నారు. హన్నా ఏం చేసిందండి? చిన్న వయసులోనే తీసుకెళ్లి సమూయేలు గారిని ఏలీ ప్రవక్త దగ్గర ఉంచింది. ఎక్కడుండాలని ఆయన ఎక్కడుంటున్నప్పుడు ఆయన ఆ తల్లి ఏం కోరుకుంది? దేవుని పని చేయాలని కోరుకుంది. అసలు ఈ తల్లిదండ్రికి అసలు ఈ ఆలోచన ఉందా? నా కొడుకు దేవుని పని చేయాలి, లెగిస్తే నా కొడుకు ఆత్మను రక్షించాలి, ఎంతో మంది నశించి నరకానికి వెళ్ళిపోతున్నారు, వాళ్ళని రక్షించాలి. అయ్యా నువ్వు ఎంతవరకు నువ్వు దేవుని పనిలో ఉండయ్యా, అని చెప్పే తల్లిదండ్రులు ఎంతమంది ఉండారండి? మా మామ కోరుకుందండి. మా మామ ఏం కోరుకుందో తెలుసా? ఒక సేవకుడు పెద్ద ఆయన వస్తూ ఉంటే ఆయన దగ్గర వజ్రమ్మ గారు అంటే ఆయనతో చెప్పేదండి. నేను ఎన్నోసార్లు ఈ విషయం చెబుతున్నాను. ఆయనతో చెప్పేది ఏమని తెలుసండి? అయ్యా అశోక్ని అయ్యగారు చేయాలయ్యా అని. నేను అనుకోనని ముసలిదానికి ఏమైనా చేదస్తున్నా, నేను అయ్యగారు నావని. అప్పుడు చిన్న వయసులో, ఎన్నో సంవత్సరాలు, ఎంత చిన్న వయసు. మా మామగారు ఏం కోరుకుందండి? ఆ మనవడు ఎక్కడ ఉండాలని కోరుకుంది? ఈ లోకంలో గొప్పవాడిగా ఉండాలని కోరుకోవాలా? లోకం విడిస్తే పరలోకంలో దేవునితో పాటు ఉండాలని కోరుకుంది. అసలు అలాంటి మనస్సు ప్రతి ఒక్కరికి ఉండాలండి. ఇప్పుడు తిమోతి దైవజనుడు అయ్యిండంటే కారణం ఏంటి ఒకసారి ఆలోచించండి. వాళ్ళమ్మ, వాళ్ళ అవ్వైనా అవ్వ, వాళ్ళమ్మ వాళ్ళు కలిగి ఉన్న విశ్వాసం. విశ్వాసం తిమోతిని ఏం చేసింది? దైవజనుని చేసింది. దేవుని పని చేస్తే, నీ బిడ్డలు దేవుని పని చేస్తే ఈ లోకంలో బాధపడవచ్చు, కానీ లోకం విడిస్తే నరకానికి వెళ్లకుండా పరలోకానికి చేరతారు, దేవునితో పాటు ఉంటారు. అదే ఈ లోకంలో గొప్పవాడిగా ఉండొచ్చు, ఆస్తులు సంపాదించవచ్చు, పొలాలు సంపాదించవచ్చు, లేకపోతే ఎన్ని చేయొచ్చు, నిన్ను కూడా మంచిగా చూడొచ్చు. ఇవన్నీ చేసి వాడు దేవుణ్ణో లేకపోతే ఏడికి వెళ్ళిపోతారు? నరకానికి వెళ్ళిపోతారు. అక్కడికప్పుడు ఆడు ఏడవాలి, నువ్వు ఏడవాలి. ఒకసారి ఆలోచించండి, పిల్లల భవిష్యత్తు కోరుకోవాలి. అదే విధంగా నువ్వు దేవునిలో వాడిని పెంచితే, దేవుని సేవ చేస్తే వాళ్ళు మిమ్మల్ని విడిచిపెట్టరు. ఎందుకనంటే దేవుని ప్రేమ, క్రీస్తు ప్రేమ వారిలో ఉంటుంది కాబట్టి వారు మిమ్మల్ని ప్రేమగా చూస్తారు. ఇప్పుడు నీ కొడుకుని బాగా చదివించి, నాయనా నువ్వు బాగా సంపాది, బాగా చదువు, బాగా బాగా అని నువ్వు చదివించావనుకో, వాడు మందుకో అమ్మాయికో బానిస అయ్యాడు అనుకోండి, నిన్ను చూస్తారా? ఏమైపోయింది? ప్రతి తల్లిదండ్రి ప్రతి ఒక్కరూ కోరుకోవాల్సిన విషయం ఏంటనంటే, అయ్యా నువ్వు క్రీస్తు కోసం బ్రతకాలి. మన కోసం ఆయన ప్రాణం పెట్టిండు, పరలోకం నుంచి ఈ లోకానికి వచ్చారు, ఆయన కోసం బ్రతకాలి, ఆయన మాట గైకొనాలయ్యా.
ఆయన మాట వింటే నీ కుమారుడైనా కుమార్తె అయినా దేవుని సేవ చేస్తూ ఆత్మల భారం కలిగి జీవిస్తే, దేవుని పని చేస్తే దేవుడు మీ పని చేస్తారు. ఒక విషయం గమనించండి, దేవుని సేవ చేసే వ్యక్తులు, దేవుడు పిలుచుకున్న వ్యక్తులు దేవుని సేవలో కాకుండా వేరే ప్రాంతంలో వేరే చాట ఉంటే అతనున్న ఆ చోట అక్కడున్న వ్యక్తులకి ఆనందం సంతోషం ఉండదు. ఇది గమనించండి. సేవకు వెళ్లకుండా దేవుని పని చేయకుండా తాను ఎంతవరకు అక్కడే ఉంటే అక్కడున్న వాళ్ళకి ఆనందం ఉండదు. ఈ విషయం ఎక్కడుందో బైబిల్ గ్రంథంలో అంటే ఎక్కడుంది? ఎవరి విషయంలో జరిగింది? యోనా గారి విషయంలో ఏం జరిగింది? యోనా దేవుని పని చేయకుండా నినేవే పట్టణానికి వెళ్లకుండా ఎక్కడికి వెళ్ళిపోతుండు? తర్షీషుకు వేరే ప్రాంతానికి వెళ్ళిపోతుండు. ఆ వెళ్ళిపోయే సమయాల్లో వాడెక్కినప్పుడు ఆ వాడ మొత్తం కూడా ఏమైపోయింది? అల్లకొల్లాలైపోయింది. ఇప్పుడు అల్లా అటు ఇటు అటు ఇటు గాలి తుఫాను అవన్నీ వచ్చినాయి. ఎవరి వలన వచ్చినాయి? యోనా వలన వచ్చినాయి. ఇప్పుడు యోనాతో పాటు ఉన్న వారికి కూడా ప్రమాదం వచ్చిందా రాలేదా? వచ్చింది. ఇప్పుడు యోనాని ఆ సముద్రంలో పడేసిన తర్వాత అప్పుడు మొత్తం ఏమైపోయింది? ప్రశాంతంగా ఆగిపోయింది. అదేవిధంగా దేవుని పని చేసే వ్యక్తి సేవల్లో ముందుకు వెళ్ళాలి, ఇంకా కుటుంబం అతనికి సహాయం చేయాలి. అలా సేవలో ఆటంకపరుస్తూ సేవలో సహాయం చేయకుండా ఉంటే అసలు అక్కడ ఉన్న వారికి ఆనందం సంతోషం ఉండనే ఉండదు. అర్థమవుతుందండి? దేవుడు పిలుచుకుంది ఎందుకంటే అనేకమైన చోట్లకెళ్ళి చెప్పాలి, అనేకమైన ఆత్మను రక్షించాలి అనని దేవుడు పిలుచుకున్నాడు. అలా చేస్తే, అలా సేవ చేస్తే నీ కుటుంబం దీవించబడుతుంది, నీవు బాగుంటావు. తర్వాత మీ అందరూ కూడా ఎక్కడికి వెళ్తారు? పరలోకానికి చేరుకుంటారు. ఇక్కడ చెబుతున్న విషయం ఏంటంటే, ఒకడు నా మాట గైకొని ఎడల వాడు ఎప్పుడు ఎన్నడను మరణము చూడడే చూడడని. ఇప్పుడు నీ పిల్లలు దేవుని మాట, క్రీస్తు మాట వింటే ఎక్కడికి వెళ్తారు? పరలోకానికి చేరతారు. క్రీస్తు మాట వినకపోతే నరకానికి వెళ్ళిపోతారు. ఏది బాగుందో ఒకసారి ఆలోచించండి. అక్కడికి వెళ్ళి నరకానికి వెళ్ళి కేకలు పెట్టడం బాగుందా?
పరలోకంలో ఉండి దేవుణ్ణి స్తుతిస్తూ నిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు చేస్తూ ఆనందం సంతోషంతో ఉండటం బాగుంది. ఒక్కసారి ఆలోచించు. తల్లిదండ్రి పిల్లల్ని ప్రేమిస్తే వారి క్షేమం కోరుకోవాలి, వారి ఆనందం కోరుకోవాలి. కానీ ఈ రోజున తల్లిదండ్రి పిల్లలు ప్రేమిస్తున్నారు, కానీ వారు ఇచ్చే ఆనందం క్షణికమైన ఆనందం, ఈ లోకంలో ఆనందం. కానీ ప్రతి ఒక్క తల్లిదండ్రి దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే వారు వారి పిల్లలకి ఏమిస్తారంటే శాశ్వతమైన ఆనందం ఇస్తారు. యుగ యుగాలు తరతరాలు వారు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండే ఆనందాన్ని ఇస్తారనమాట. అదే జెబెదయి కుమారుల తల్లి చేసిన మాట. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న మాట, ఒకడు నా మాట గైకొని యెడల వాడు ఎన్నడు మరణము చూడడు. ఆయన మాట గైకొనే వారిగా ఉండాలి. ఏ ఒక్కరూ కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.